భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలోని కొత్తగూడెం క్లబ్లో బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి విజయాన్ని కాంక్షిస్తూ పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దుబ్బాక మాజీ ఎమ్మెల్యే, మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రఘునందన్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్, బీఆర్ఎస్ ఒకటేనని, అందులో ఉన్న నాయకులు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి మారుతూ ఉంటారని ఆరోపించారు. అధికార దాహం తప్ప ప్రజా సమస్యలను పట్టించుకోరని అన్నారు. పట్టభద్రులు ప్రతి ఒక్కరూ ఆలోచించి బీజేపీ అభ్యర్థికి ఓటు వేసి గెలిపించాలని కోరారు.
తెలంగాణలో కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అడుగులు తడబడకుండా ఉండాలంటే, చేస్తున్నటువంటి తప్పుల్ని సరిదిద్దుకోవడానికి ఒక అవకాశం రావాలంటే, విఘ్నులైనటువంటి మేధావులు ఓటేసేటప్పుడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో గతంలో ఏ రకంగానైతే టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు హైదరాబాద్, మహబూబ్ నగర్, రంగారెడ్డి టీచర్ల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏవిఎన్ రెడ్డి గారిని గెలిపించి టీఆర్ఎస్ ప్రభుత్వం కళ్ళు తెరిపించేందుకు ఓటర్ మహాశయులు ప్రయత్నం చేసినారో, విఘ్నులైనటువంటి ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్యే నేను సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను.